గుండాలు
గంగా గంగా నీకు శరణు ఎదుగడి ఆగనమ్మా.
ఆహా రాఘవే
ఏ ప్రకారంగా త్రాగేది గంగ, తలకు మోసేది గంగ, కుండల పోసేది గంగ, కూరట్ల పోసేది గంగ, అంటూ వాపేది గంగ, ముంటు వాపేది గంగ, సకలం జెండాలం వాపేది సత్యవీర గంగ. గంగనాటి మర్యాద కీర్తిగా ఉండంగా అలనాడు మహేంద్రగిరి పట్నం లోపల ఒక పిల్ల ఈరన్న కశపుడు ఈరన్న చుడైనా హరికి శత్రువులై పుట్టినారే. జేడు విజయుడు పడమారి ఒకవేళ మహేంద్రగిరి పట్నం లోపల ఇద్దరన్న తమ్ములై వెరుగుతున్నారమ్మా. ఇద్దరన్న తమ్ములే వాళ్ళు విరగబట్టేనా,
ఇద్దరు నలమూలే వాళ్ళు విరగబట్టేనా,
ఇద్దరన్న తమ్ములే వాళ్ళు విరగబట్టేనా.
ఇద్దరు నలమూలే వాళ్ళు విరగబట్టేనా.
మహేంద్రగిరి పట్నం లోపల ఈరన్న కశపుడు ఈరన్న నాచకుడు ఇద్దరన్న తమ్ములు పెరిగి పెద్దగా అయితే ఉన్నారమ్మా.
ఆ రామ రామ ఓ రామ అయోధ్య రామ,
ఆ రామ ఓ రామ అయోధ్య రామ.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ.
ఆ మహేంద్రగిరి పట్నం లోపల ఒకవేళ పెద్దవాడు ఈరన్న కశపుడు, చిన్నవాడు ఈరన్న చకుడైన
ఆ
ఈరన్న కశపుడు ఒకవేళ అంగరంగ వైభవంగా రాజ్యం ఏలుతున్నాడే. ఆ ఈరన్న కశపుడు ఒకవేళ రాజ్యం ఏలుతుండగా ఒకవేళ ఈరన్న కశపుని భార్య అమ్మవారు లీలావతి దేవి. ఆ లీలావతి దేవి భార్య భర్తలు కూడి సంసారం చెయ్యంగా అమ్మవారు లీలావతి దేవికైనా ఒకేడు బాల ఒకరింత తప్పుతుంది, రెండేళ్ల బాల రోగులు తప్పబడ్డే అమ్మవారు లీలావతి దేవి. అమ్మవారు లీలావతి దేవికి పుల్లటి మట్టి మీద పుట్టి కూర తొక్కుల మీద రేపటి అమ్మల మీద రేఖ తొక్కుల మీద పొద్దు పుడుతున్నదాట. మాపటి అమ్మల్ల మీద మామిడికాయ తొక్కుల మీద పొద్దు పుట్టినమ్మో. ఆడివిల్ల లీలావతికైనా ఒకనాటి సమయమందు వరుసకాలమందు కలియేడు మెడల ఎర వచ్చిండు ఈ అన్నాచకుడైనా. వదినే లీలావతి దేవి నేను అద్దాన పడివి లోపల వెళ్ళిపోతానమ్మా, నీకేమన్నా కావాలనేమో కోరుకోమన్నాడు ఈరన్నాచకుడు. తల్లికి తల్లివమ్మ, ఒకవేళ వదినమైన నీవే ఉన్నావు, కన్న తల్లివైన నీవే ఉన్నావు వదినే లీలావతి దేవి.
నువ్వు రెండు జీవుల మనిషి ఉన్నావమ్మా, నీకేమన్నా కావాలో కోరుకోమన్నాడు ఈరన్నాచకుడు.
ఎంటావు ఎంటావు మరదే ఏ
మరిది ఒకవేళ మరిది ఈరన్నాచక నాకు పుల్లటి మట్టి మీద, ఒకవేళ పుట్టి కూర తొక్కుల మీద, మామిడి ఎంబళ్ళ మీద, మామిడికాయ తొక్కుల మీద బుద్ధులు పుడుతున్నదయ్యా.
ఆ
పుల్లటి మట్టి మీద బుద్ధి పుడుతున్నది మరిది.
ఏ
నాకు పుల్లటి ఆరము తీసుకురావయ్యా. ఈరన్నాచకుడు కళ్ళవారు చూసిండు. వదిలే లీలావతి దేవి, నువ్వు కోరుకోరమంటే ఏమి కోరుతావు అనుకున్నావు? పుల్లటి మట్టి కోరినవమ్మా. పుల్లటి మట్టి ఎంత, దాని లెక్కెంత, దాని పరమెంత, పుల్లటి మట్టి తీసుకోను వస్తారన్నాడు ఈరన్న కషపడైనా. వదిన తాన దీవనార్థి తీసుకున్నాడు. కచేరి మీద ఏర వచ్చినాడు. ఈరన్న కశపుడు తన దీవనార్థి తీసుకున్నాడే. అన్నా ఈరన్న కశప అద్దాన పడవి లోపల వెళ్ళిపోతా ఉన్న వదిన లీలావతి దేవి పుల్లటి మట్టి కోరుకున్నదల్లా. అడవి మృగముల వేటలాడటకు అద్దాల పడవి లోపల వెళ్ళిపోతున్న నాకు దీవనార్థి పెట్టవల్లా నాయన్నా, దీవనార్థి పెట్టవల్లా నాయల్లా.
దేవనార్థి పెట్టవన్నా నాయన్న
ఓయల్ల ఈరల్లా కశపుడ నీవే
వెన్నవే నన్నా కడుపుడు
ఇల్లెళ్ళిపోవంగా రామ రామ,
ఇల్లల్లి పోవంగా రామ రామ
ఇల్లాలి దీవనైనా కావాలి అన్నా.
ఇల్లాలి దేవనైనా కావాలి అన్నా.
తండ్రివైన నీవే ఉన్నావు, ఒకవేళ తల్లివైన నీవే ఉన్నావు, అన్ననక అన్నవు నీవే ఉన్నావు, అయ్యవైన నీవే ఉన్నావు. ఈరన్న కశప
ఆ
నాకు దీవనార్థి పెట్ట రాదు అన్నా,
ఏ
నీ దీవనార్థితో నేను వెళ్ళిపోతానంటానంట.
ఆ
ఆ ఈరన్న కశపుడు ఏమంట ఉన్నాడు తమ్ముడా ఈరన్నాచక, ఎంతసేపు చెప్పినా శివాన శివభక్తులు మనకు వారికి శత్రువులు ఉన్నాము కాబట్టి ఎంతసేపు చెప్పిన రాక్షసులు శివభక్తులు ఉంటారు, పరమాన పరం భక్తులు హరిభక్తులు ఉంటారు. ఆ దానపడివి లోపల వెళ్ళిపోతానంటావు తమ్ముడా ఈరన్నాచగా, పాలివాడు భగవాను నే ప్రాణం వేస్తాడేమో. వద్దురా తమ్ముడా, ఒకవేళ ఈరన్నాచగా వెళ్ళిపో వద్దురా అంటుండు. ఒకవేళ ఈరన్న కశపుడైనా కాదు కక్కాసము కాదన్న పోతున్న కడగాసమన్న పోతున్న ఇయ్యాల కాకుండా రేపు పోతనంటుండు ఈరన్నాచకుడే. అద్దాన పడివి లోపల నా ప్రాణానికి ఏమన్నా అనిగాలు ఉన్నట్టుంటే ఉత్తరం గాలి పడమట పెడుతున్నది, పడమట గాలి తూర్పు పెడుతున్నది అన్న. మహేంద్రగిరి పట్నం లోపల రక్తం ఎరుడై పారుతున్నదన్నో, రక్తం పిల్ల కాలువల పంటి రక్తం ఎరులై పారుతుందన్నా.
సరే మంచిది తమ్ముడా, ఈరన్యాచక క్షేమంగా వెళ్ళిపోయి లాభాన రమ్మన్నాడు. ఒకవేళ ఈరన్న కశపుడైనా అన్నదాన దీవనార్థి తీసుకున్నాడు. ఒకవేళ ఈరన్యాచకుడే రామ ఓ రామ రామ దేవ ఓ మానుభావ రామ ఓ రామ రామ
రామ రామ రామ
దేవ ఓ మానుభావ రామ ఓ రామ రామ.
దేవయమానుభావో రామ రామ రామ
ఎకరాని కొండలమ్మ ఎక్కిపోత ఉన్నాడా రామ ఓ రామ రామ.
దేవాయ మానుభావో రామ రామ రామ
దిగరాని కొండలమ్మ ఆ దిగిపోత ఉన్నాడమ్మ రామ ఓ రామ రామ.
రామ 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 దేవయ మానుభావో రామ రామ రామ.
నల్లనయ్య గోపాల స్వామి నరుడ నేనేమి సేతో నల్లనయ్య గోపాల స్వామి.
నరుడనేమి సేతు నల్లయ్య గోపాల స్వామి.
ఆధార పడవి లోపల ఎర వచ్చిండు ఈ రన్నాచకుడైనా.
ఆ రామ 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 దేవయ మానుభావో రామ రామ రామ.
అద్దాన పడవి లోపల ఈ రన్నాచకుడు నాయమ్మ. ఎక్కడ తిరిగినా గాని పుల్లటి మట్టి దొరకదాయే అమ్మా. అడవి అంతము తిరిగిన గాని ఎక్కడ తిరిగినా గాని పుల్లటి మట్టి దొరకదాయే. ఒకవేళ ఈరన్నాచకునికైనా ఆలయగిరి బొబ్బిలిగిరి రెండు పర్వతం మండల మధ్య ఏరవచ్చండు ఈరన్నాచకుడే. ఒకవేళ గద చేతి లోపల ఉన్నది. ఒకవేళ బుద్ధిగల్ల భూదేవి దేవ కళ్ళవార చూసిండు ఈరన్నాచకుడైనా. ఇక్కడ రమ్యమైన ప్రదేశం ఉన్నది. ఇక్కడ ఒకవేళ ఆలయగిరి బొబ్బిలిగిరి దగ్గర ఏరవచ్చు వరకల్లా రామరామని రోమనామాలు పలుకుతున్నాయి, కోయిలలు గానాలు వేస్తున్నాయి, పక్షులు మాటలాడుతున్నాయి ఆట. ఇది పుణ్య ప్రదేశం ఉన్నది, పుణ్యభూమి ఉంది. ఇక్కడనే పుల్లటి మట్టి దొరుకుతుంది అనుకున్న ఈరన్నాచకుడు గద చేత పట్టిండు. ఒకవేళ బుద్ధిగల్లు భూదేవి మీద దెబ్బ కూడా కొట్టిండు. రామ ఓ రామ
దెబ్బ కూడా కొట్టిండే రామన్న రామ,
కూడా కొట్టిండే రామ ఓ రామ.
దెబ్బ కూడా కొట్టిండే రామన్న రామ.
ఆశ గద చేత పట్టి బుద్ధిగల్ల భూదేవి మీద దెబ్బ కొట్టిండు. భూమిని సాప చుడుతూ ఉన్నాడే.
రామ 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 రామ.
భూమిని సాప చుట్టి నన్ను చుట్టేనా,
భూమి సాబాయుట్టి నట్టు యుట్టనా.
భూమిని సాప చుట్టినట్టు చుట్టబడ్డనమ్మో. బుద్ధిగల్ల భూదేవి గడగడ వణుకుతున్నదమ్మా.
బుద్ధిగల్ల భూదేవి గడగడ ఉరుకుతున్నది, గాబరపడుతున్నదట. ఈ భూబండల మీద పాపకారి వాళ్ళు ఎక్కువైపోయారు. ఒకవేళ భూతల్లి మీద కూడా దెబ్బ కొడుతున్నారు. ఒకవేళ ఉన్నాడా లేడా వైకుంఠం లోపల విష్ణునారాయణమూర్తి. పాపకారాలు ఎక్కువైపోయారు. ఒకవేళ పాపకారి ప్రాణి ప్రాణం తీసేవాళ్ళు ఒకవేళ శ్రీమన్నారాయణుడు. ఈ నరమానవుల భారం మోసేది ఎక్కువంటే ఆ నరమానవులు నన్ను దెబ్బ కొడుతున్నారు. ఇప్పుడే వెళ్ళిపోయి వైకుంఠం లోపల ఉన్న విష్ణునారాయణమూర్తికి మొరపెట్టుకున్న అమ్మవారు బుద్ధిగల్ల భూదేవి. అమ్మవారు బుద్ధిగల్ల భూదేవి నాయమ్మో. నమో నారాయణ నమో నారాయణ నమో నరహర. నిన్ను నమ్మితినయ్యా నారాయణ, నన్ను బ్రోవమేమరా నారాయణ. నమ్మితినయ్యా నారాయణ,
నన్ను బ్రోవవేమిరా నారాయణ, నమ్మితినయ్యా నారాయణ.
బ్రోవమేమి నారాయణ, నమ్మితినయ్యా నారాయణ.
బ్రోవవేమే నారాయణ, నమ్మితినయ్యా నారాయణ.
భవభయములకు దివ్యమైన వడ, భవభయములకు దివ్యమైన వడ,
భవభయములకు దివ్యమైన వాడ,
భవభయములకు దివ్యమైన వడ.
భవభయములకు దివ్యమైన వాడ.
బుద్ధిగల్ల భూదేవి నిన్ను వేడితిని నారాయణ హర.
నారాయణ నారాయణ నమ్మితినయ్యా నారాయణ, నన్ను
నమ్మి తినయ్యా నారాయణ, నిన్ను వేడి తినయ్యా నారాయణ, నమ్మి తినయ్యా నారాయణ.
నిన్ను వేడితినయ్యా నారాయణ, నమ్మితినయ్యా నారాయణ.
ఈశ్వరమ్మ నీవుగాక మోక్షమయ్యగా ఎవరి వశము.
ఈశ్వరమ్మ నీవుగాక వినుయ్య ఎవరిద్దరు.
నమో నారాయణ నమో భక్తవర్ధ నమో పుండరీక.
ఆహా. అలనాడు ఒకవేళ వైకుంఠ నగరం పరిపాలన చేసేవారు శేషతల్పం మీద ప్రబలించినటువంటి పరంధామైన
ఏ
అమ్మా భూదేవి అల్లగాని అల్ల టైము కాని టైం లోపల ఏరవచ్చావు తల్లి అమ్మా భూదేవి, నీకు ఏమి ఆపాతి కలిగింది రావా రామా.
ఆపది కలిగింది రామ ఓ రామ,
నీకు ఏమి ఆపతి రామా ఓ రామా,
ఏమి ఆపద కలిగింది రామ ఓ రామ,
ఏమి సాపతి కలిగింది రామన్న రామా.
ఏమి ఆపద కలిగింది రామ ఓ రామ.
యాళ్ళగాని యాళ్ళ టైము గాని టైం లోపల ఏర వచ్చిన భూదేవి ఆవది సాపతేమి కలిగినమ్మా.
ఓ
అది నాకు చెప్పావు రామో రామా,
అది నాకు చెప్పావు రామ ఓ రామ,
పాలివాడు కొట్టిండా రామా.
పాలివాడు కొట్టిండా రామల్ల రామ.
పాలివాళ్ళు పగవాళ్ళు ఎవరు ఏమన్నారు?
పాలివాళ్ళు భగవాళ్ళు ఎవరు ఏమన్నారు?
పాలివాడు పగవాడు ఇద్దరు శత్రువులు సుమానమైన బేస్కారి ఎవరేమన్నారమ్మా? కై అటువంటి వైకుంఠ నగరం ఏర వచ్చిన కారణం ఏమిటమ్మా? అల్లల్లల్ల విష్ణు పరంధాముడమ్మో అమ్మా, ఆ వైకుంఠ నగరం అందునారమా. అమ్మా భూదేవి,
నమో నారాయణ.
ఏమి ఆపద కలిగింది తల్లి?
అయ్యా ఒకవేళ నమో నారాయణ వైకుంఠ వాస విష్ణుదాయక పరంధామ పరమేశ్వర పుండరీక వరద గోద రంగనాథ స్వామి, ఒకవేళ నీవే దిక్కయ్యా, నిన్ను నమ్మితినయ్యా నన్ను బ్రవర స్వామి, నిన్ను నమ్మితినయ్యా
నన్ను బ్రోవర స్వామి నిన్ను నమ్మిదినయ్యా,
నన్ను బ్రోవర స్వామి, నిన్ను నమ్మితినయ్యా
నన్ను బ్రోవర స్వామి నిన్ను నమ్మిదినయ్యా,
నీలిమేఘ శ్యామ నిన్ను నమ్మితినయ్యా, నీలిమేఘ శ్యామ
నిన్ను నమ్మిదినయ్యా నీలిమేఘ శ్యామ,
నిన్ను నమ్మితినయ్యా, నీలిమేఘ శ్యామ
నిన్ను నమ్మిదినయ్యా నీలిమేఘ శ్యామ,
వైకుంఠవాసుడవు వరపురదాయుడవు, వైకుంఠవాసుడవు
వరపురదాయుడవు వైకుంఠవాసుడవు,
నిన్ను నమ్మితినయ్యా నన్ను బ్రోవము స్వామి, నిన్ను నమ్మితినయ్యా
నన్ను బ్రోవవు స్వామి నిన్ను నమ్మిదినయ్యా.
నిఖిల జగములోన నీవే సర్వస్వము, నిఖిల జగములోన
సర్వస్వము నిఖిలలోన
నీవే సర్వస్వం, నిఖిల జగతిలోన.
నీవే సర్వస్వం మిగిల జగతిలోన.
నమో నారాయణ.
ఆహా భూదేవి,
నారాయణ,
ఏం ఆపద తెలియంది, ఏమి సభ తెలియంది తల్లి?
ఏమి ఆపద కలిగింది, ఏమి సాపద కలిగింది అంటున్నావు? ఈ భూలోకం మీద భక్తుల భారం మోసేది నేను.
ఆ అవును అవును.
బుద్ధిగల్ల భూదేవి ఒకవేళ పాపమైన మోస్తుంది, దోషమైన మోస్తున్నా భూలోకం మీద పాపకారి వాళ్ళు ఎక్కువైరు స్వామి.
అయ్యయ్యో భూదేవి,
ఏ
ఇవాళ ఒకవేళ కనుకనేమి పాపకారి వాడు విరణ్యాక్షకుని, ఒకవేళ విరణ్యాక్షుని పాప భారం ఎక్కువ అయిపోయినా
ఆ
పుల్లటి మట్టి జాడల్లో ఏరవచ్చింది, ఎక్కడ వెళ్ళిపోయినా పుల్లటి మట్టి దొరకకపోతే ఆలి ఎగిరి బొబ్బిలిగిరి రెండు కొండల మధ్యలో ఏరవచ్చి
ఆ
ఉక్కు గద తీసుకొని దెబ్బ కొట్టి భూదేవిని చాప చుట్టినట్టు చుట్టుతున్నాడా.
ఏ
ఇక వాని పాపం పండింది తల్లి రామా.
ఏ
ఇక వాని పాపం పండింది. వాని గురించి మరొక అటువంటి కనుకనేమి అటువంటి నేను ఎటువంటి ఈ యొక్క జన్మ లోపల
ఆ
ఆ యొక్క వేళ వాని పాపం పండింది, వాని కాలం దగ్గరికి వచ్చింది తల్లి. ఇక నువ్వు వెళ్ళిపోమ్మ, వాని సంగతి నేను చూసుకుంటానని చెప్పి
ఆ
అలనాడు ఒకవేళ కనుకనేమి అటువంటి విష్ణుదేవుడైనా
ఏ
తన చేతి తన నెత్తి లోపల పెట్టుకొని అద్దాన పడివి లోపల భోక్కునవండి బంగారు రోమాల వరహ అవతారము తాను ఎత్తినాడా. అయ్ వరహ అవతారము తాను ఎత్తినాడా.
అవతారము తాను ఎత్తినాడా.
బంగారు రోమాల వరహ అవతారం ఎత్తినాడే.
రామ ఓ రామ
భూలోక నగరమందున రామో రామ
భూలోక నగరమందున రామ ఓ రామ
బంగారు రోమాల వరహ అవతారం ఎత్తి ఒకవేళ విరణ్యాక్షకుని ఉరికి ఒకవేళ ఒక గుద్దు గుద్దినప్పుడైనా
రామ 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 ఓ రామ
అర్రర్రర్ర ఒకవేళ మీదికి ఎగిరి తమ్మున్న ధరణి మీద పడి ఒకవేళ ప్రాణం వదులుతున్నాడే.
రామ ఓ రామ
పోలేక బాణము పొర్లాడుతుంది,
పోలేక బాణము పొరలాడుతుంది,
రాలేక బాణము రామ రామ.
రాలేక బాణము రామ రామ.
పోలేక బాణం పొర్లాడుతుంది, రాలేక బాణం జగదల్లడీలుతున్నదైనా. అల్లల్లల్ల అటువంటి విరణ్యాక్షుడమ్మో. ఒకవేళ కనుకనేమి రెండు మూడు యోజనాల మీదకి ఎగిరి తమ్మున కింద పడి ఇంకా అటువంటి పోలేక బాణం పొర్లాడుతున్నదో రామా. అన్నయ్య ఒకవేళ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళేటప్పుడు మేలు దీవెన పెట్టమంటే నా సావు దీవెన పెట్టినవు, నువ్వన్న మాట తప్పుతలేదు, ఇవాళ నా సావు తప్పుతలేదు అన్నా హిరణ్యకశిపుడా. అడవి లోపల నా ప్రాణం పోతుంది, చనిపోయిన వారి పేరు మీద సావు చేయవు నీవు, దిక్కులేని వాని పేరు మీద దినవారం ఏవయ్యో రామా. ఈ ప్రకారంగా దాన పడవి లోపల ఎప్పుడైతే ఒకవేళ ప్రాణం పోయిందో మహేంద్రగిరిపట్నం లోపల అలనాడు కచ్చిరు మీద కూర్చున్న ఒకవేళ కనుక విరణ్య కశకునికైనా ఆ విరణ్య కశకునికి అటువంటి కనుకనేమి ఆ మహేంద్రగిరి పట్నం లోపల రక్తమంత పిల్ల కాలువలై వారుతున్నాయమ్మో. తమ్ముడా విరణ్యాక్షుడు అద్దాన పడవి లోపల ఎవరు నీ ప్రాణం తీసిండురా? తమ్ముడా ఒకవేళ కనుకనేమి ఇంతమంది లోపల నీ ప్రాణం ఎవరు తీసారా? అటువంటి తమ్ముడా మా అటువంటి కనుక విరణ్యాక్షుడా, గట్టుకు పెద్ద పుల్ల రీతిగా మనం ఇద్దరు అన్నదమ్ముల ఉంటివి తమ్ముడా విరణ్యాక్షుడా. ఏ పాలివాడి చేతిలో ప్రాణం పోయింది నీది? ఏ పాలివాడు పగవాడు ఇత్తుడు శత్రుడు ఇల్లు దుమాను ఒడ్డు నీ ప్రాణం తీసిండ్రు తమ్ముడా.
మనము పుట్టింది ఒకవేళ కనుక మరి క్షత్రులమై పుట్టింది ఈ భూలోక నగరం మీద అని చెప్పి అద్దాల బడి లోపల ఏల వచ్చినాడు. ఒకవేళ తమ్మిని దేవులాడినాడు. ఒకవేళ తమ్మిని ఒకవేళ అటువంటి కనుక శవం తీసుకొని చనిపోయిన వాని పేరు మీద సావు సంతము దిక్కులేని వాని పేరు దినవారం వేసి అలనాడు ఒకవేళ మహేంద్రగిరిపట్నం లోపలనైనా.